మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఏపీ ఎన్నికల్లో ఒక చిన్న కాంట్రవర్సీ అయితే జరిగింది. ఆ కాంట్రవర్సీ ఏందో మనందరికీ తెలుసు. అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంత కష్టపడి వైసీపీకి వ్యతిరేకంగా పోరాడుతుంటే అల్లు అర్జున్ పోయి వైసీపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం అనేది ఒక చాలా కాంట్రవర్షియల్గా మారింది కదా. అయితే ఈ కాంట్రవర్సీ అనేది ఇంకా కొనసాగుతుంది, దాన్ని ఇంకా సాగదీస్తూ వస్తున్నారని అయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే రీసెంట్ డేస్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండు కదా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మెగా ఫ్యాన్స్ అయితే అల్లు అర్జున్ అయితే ముఖ్యంగా టార్గెట్ చేస్తారు. ఎందుకంటే అల్లు అర్జున్ ఫ్యామిలీలోనే ఉంటూ పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడుస్తుండు అని చెప్పేసి అయితే Pawan Kalyan fans, mega family fans అయితే అల్లు అర్జున్ మీద తీవ్రంగా టార్గెట్ చేస్తారు. అల్లు అర్జున్ ఒక నమ్మక ద్రోహి అని చెప్పేసి రకరకాలుగా ఆయన అయితే ట్రోల్ చేస్తున్నారు, విమర్శలు అయితే చేస్తున్నారు ముఖ్యంగా. అయితే దీనివల్ల ఏం జరిగింది అంటే ఒక రకంగా అల్లు అర్జున్ని మెగా ఫ్యాన్స్ అయితే బాయ్కట్ చేశారు. ఒక రకంగా mega family నుంచి అల్లు అర్జున్ని గెంటి వేయాలి, అల్లు అర్జున్ని నెట్టివేయాలి అని చెప్పేసి వాళ్ళైతే డిమాండ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ స్వీకారానికి కూడా, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. అటు అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ హాజరు కాలేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పర్సనల్గా వాళ్ళని పవన్ కళ్యాణ్ని కంగ్రాచులేషన్ చేసింది కూడా లేదు. దీనివల్ల ఏంది అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గెలుపుని, పవన్ కళ్యాణ్ ఇంత గొప్ప స్థాయికి వెళ్ళటాన్ని వారవట్లేదని చెప్పేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అల్లు అర్జున్ మీద అయితే తీవ్ర విమర్శలు చేస్తున్నారు, ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఫ్యామిలీలో ఉండి నమ్మక ద్రోహం చేస్తుండు, పవన్ కళ్యాణ్ గెలుపుని వారవలేడు అని చెప్పేసి ఆయన ఒక రకంగా గెంటి వేసినట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.